ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆటోమేషన్లో అత్యాధునిక మిషన్లు తయారు చేసేవాళ్లు. అకస్మాత్తుగా ఒక టెక్నికల్ ప్రాబ్లం వల్ల చివరి 10 రోజులుగా మూసివేయబడింది. ప్రతిరోజు కోట్లాది నష్టం. ప్రపంచంలోని అతి పెద్ద ఇంజనీర్లందరూ తమ అనుభవాన్ని ప్రయత్నించారు. కానీ ఎవ్వరూ మెషీన్ని రిపేర్ చేయలేకపోయారు. అప్పుడు ఒక అనాథ, అన్ని బూట్లు పాలిష్ చేసే చిన్న పిల్లవాడు, "సార్, నేను ఈ మెషీన్ని ఫిక్స్ చేయగలను" అని అన్నాడు. ఈ మాట విని అందరూ నవ్వేశారు. అతన్ని పిచ్చివాడని ఎంతో జోక్స్ చేశారు. కానీ అతడు చేసి చూపించాడు ఎవ్వరూ ఊహించని ఆ అద్భుతాన్ని. స్నేహితులారా, రండి తెలుసుకుందాం. ఆ బూటు పాలిష్ చేసే చిన్న పిల్లవాడు ఎవరు? మెషిన్ల గురించి అతనికి ఇంత జ్ఞానం ఎలా వచ్చింది? కంపెనీ మాలిక్ అర్జున్ శాంతినాథ్ టెక్నాలజీ వరల్డ్లో ఒక పెద్ద చర్చనీయ నామం. కానీ ఈరోజు కంపెనీలో ఒక వింత దుఃఖం మేల్కొలిపినట్టుంది. గేట్ వద్ద నిశ్శబ్దం, గార్డ్ల ముఖాల్లో టెన్షన్, లోపల ఉద్యోగుల్లో గందరగోళం. ఎందుకంటే కంపెనీలోని అతిపెద్ద 100 కోట్ల ప్రాజెక్ట్ చివరి 10 రోజులుగా స్టాప్ అయింది. ఒక విశాల ఆటోమేషన్ మెషీన్ ప్రాజెక్ట్ యొక్క బాహ్య భాగం అకస్మాత్తుగా బ్రేక్ అయింది. ప్రపంచంలోని పెద్ద ఇంజనీర్లు పిలిపించబడ్డారు. లక్షల రూపాయలు ఖర్చు. పార్ట్స్ మార్చబడ్డాయి. కానీ మెషీన్లో ఏం పాడైంది? ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయారు. ప్రతిరోజు కోట్ల నష్టం. టాప్ మీటింగ్ రూంలో అర్జున్ శాంతినాథ్ కోపంతో టేబుల్ మీద చేతులు కొట్టి, "10 రోజులైపోయాయి, ఇంకా మెషిన్ స్టార్ట్ కాలేదు. ఇది మజాక్ కాదు కంపెనీ. కోట్లు పెట్టాం ఈ ప్రాజెక్ట్లో" అన్నాడు. ఇంజనీర్లు భయంతో నిలబడి ఉన్నారు. ఒక సీనియర్ ఇంజనీర్, "సార్, మేము ప్రతి పార్ట్ చెక్ చేశాం. సెన్సార్స్, వైరింగ్, సాఫ్ట్వేర్ అన్నీ ఒకేలా ఉన్నాయి." మరొకరు, "విదేశాల నుంచి స్పెషల్ టీం కూడా పిలిపించాం. కానీ ప్రాబ్లం ఎక్కడుందో అర్థం కాలేదు." అర్జున్ కళ్లలో కోపం కరిగి చింతగా మారింది. మరో వారం మెషీన్ మూసివేస్తే కంపెనీకి భారీ నష్టం. "ఈరోజు పూర్తి సిస్టమ్ మళ్లీ చెక్ చేయండి. సాయంత్రం వరకు ప్రోగ్రెస్ కావాలి. లేకపోతే అందరీ లీవ్" అని ఆదేశించి మీటింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన మాలిక్కి గేట్ దగ్గర ఫుట్పాత్ మీద కూర్చున్న 15 ఏళ్ల బాలుడిపై కనిపించాడు. చేతిలో బ్రష్, పాలిష్ బాటిల్, పాత దుస్తులు. బట్టలు ధూళితో ముళ్ళుగా, జేబులు చీలినవి. కాని కళ్లలో అసాధారణ చమక్. పేరు అంష్. అప్పట్లో మాలిక్ అతన్ని ఇగ్నోర్ చేసి లోపలికి వెళ్ళాడు. అంష్ ప్రతిరోజూ ఇక్కడికి వచ్చేవాడు. బూట్లు పాలిష్ చేసేవాడు, కొన్నిసార్లు చాయ్ వాళ్లకు హెల్ప్ చేసేవాడు. కానీ అతని చూపు ఎప్పుడూ కంపెనీ భవనంపైనే, గాజు గోడగుండా మెషీన్లను అర్థం చేసుకున్నట్టు. ఈరోజు కూడా దూరంగా మెషీన్ సెక్షన్ వైపు చూస్తూ ఉన్నాడు.
ఇంజనీర్లు దూసుకొచ్చి పరిగెత్తడం, అలారం మోగడం, మాలిక్ కోపం అన్నిటినీ జాగ్రత్తగా చూస్తూ మంచి మెదలు చేశాడు. 10 రోజులుగా మెషిన్ స్టాప్, కానీ వాళ్ళు తప్పు ప్లేస్ చూస్తున్నారు, అసలు ప్రాబ్లం బ్యాకప్ యూనిట్లో ఉంది అని బుడ్బుడన్నాడు. కానీ ఎవరు వింటారు? అతన్ని చూస్తే ఇదొక పేద బూటు పాలిష్ చేసే బాలుడు అని మాత్రమే భావిస్తారు. ఎవ్వరికీ తెలీదు అతని రాత్రులు ఎలా గడుస్తాయో. అతని చిన్నప్పుడి కథ ఎవ్వరికీ తెలీదు. అంష్ జన్మించిన కొన్ని సంవత్సరాల తర్వాతే అతని అమ్మ మేనల్లుడి తండ్రిని వదిలేసింది. అతని తండ్రి అర్జున్ శాంతినాథ్. అవును, ఇదే కంపెనీ మాలిక్, కానీ ఇది ఎవ్వరికీ తెలీదు, అంష్కి కూడా కాదు. డివోర్స్ తర్వాత అమ్మ తన మామల వద్దకు వచ్చింది. తన ముచ్చటి నాన్న అంటే అంష్ నాన్న వద్దకు. అంష్ నాన్న చిన్న గ్యారేజ్ నడుపుతూ ఉన్నాడు. అమ్మకి అంష్ ప్రపంచమని చెప్పుకోవచ్చు. కానీ ఆమె తరచూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. డివోర్స్ షాక్కి తట్టుకోలేక శ్వాస, ఆక్సిజన్ పెరగడం, శరీరంలో నొప్పులు, ఇలా చాలా డిసీజులు వచ్చాయి. చికిత్స ఖరీదైనది. ఇల్లు నడపడానికి, మందులకు అంష్ రోజంతా బూట్లు పాలిష్ చేయాల్సి వచ్చేది. కానీ రాత్రయ్యాక ప్రజలు తమ గ్యారేజ్లు మూసివేసి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ అంష్ నాన్న తమ చిన్న గ్యారేజ్లో రాత్రి పనిచేసేవారు. నాన్న అంష్కి బోధించేవాడు, మెషీన్లు ఎలా ఆపరేట్ చేయాలి, ఎలా రిపేర్ చేయాలి. అంష్ నాన్న చిన్న గ్యారేజ్ నడుపుతూ ఉన్నాడు. అంష్ నాన్న పాతకాలం మెకానిక్, ముందు పెద్ద ఇంజనీర్ అర్జున్ శాంతినాథ్ కంపెనీలో పనిచేసినవాడు. అందుకే మెషీన్ల గురించి మంచి జ్ఞానం. తమ చిన్న గ్యారేజ్ పగిల స్కూటర్లు, ఫ్యాన్లు, పాత జనరేటర్లు, మురికి బట్టలతో నిండి ఉండేది. కానీ అంష్కి అది ఆలయం నుంచి తక్కువ కాదు. ప్రతి రాత్రి నాన్నతో
మెషీన్లో నేర్చుకునేవాడు. స్క్రూ ఎలా తిరుగుతుంది, కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది, కోడ్ ఎలా చదవాలి అన్నీ. నానా తరచూ చెప్పేవాడు, అంష్ బేటా, నీ చేతుల్లో అర్థం ఉంది, నువ్వు మెషీన్ని చూస్తావు కాదు, ఫీల్ చేస్తావు. అంష్ నవ్వేవాడు. నానా, మీరు మాత్రమే బోధించారు. కానీ నానా కళ్లలో మరో రహస్యం దాచి ఉండేది, ఏదో అంష్కి చెప్పలేకపోయినది. అంష్ కేవలం కష్టపడేవాడు కాదు, జన్మ నుంచి జీనియస్. కానీ ఆ జీనియస్ అమ్మ చికిత్సకు రోడ్డు మీద బూట్లు పాలిష్ చేసి రాత్రి గ్యారేజ్లో మెషీన్లు నేర్చుకునేవాడు. కంపెనీ గేటు ముందు కూర్చున్న అంష్ మెషీన్ హాల్ని చూస్తూ ఉన్నాడు. ఆ మెషీన్ అతడిని వింతగా ఆకర్షిస్తోంది. నాకు 5 నిమిషాలు మాత్రమే ఇస్తే ఫిక్స్ చేస్తాను అనుకున్నాడు. అప్పుడు బయట నుంచి గొంతు, అరే ఓ బూటు పాలిష్ వాళ్ళ, లేచిక్కడి నుంచి తొలుగు. గాడు తిట్టుకుంటున్నాడు. అంష్ త్వరగా లేచి అవును సార్, వెళ్తున్నా అన్నాడు. కాని వెళ్లేసరికి కూడా మెషీన్ సెక్షన్ వైపు చూస్తూ. ఇంతలో మాలిక్ అర్జున్ శాంతినాథ్ మళ్లీ బయటకు వచ్చాడు. అర్జున్ మొదటిసారి అంష్ని జాగ్రత్తగా చూశాడు. అతడి చీలిన బట్టలు, కళ్లలో చమక్ అర్జున్కి వింతగా అసౌకర్యంగా అనిపించింది. ఈ బాలుడెవడు అని గార్డ్నడిగాడు.
గార్డ్: సార్, రోజూ వస్తాడు, బూట్లు పాలిష్ చేస్తాడు, కొన్నిసార్లు మెషిన్ వైపు ఎక్కువగా చూస్తాడు. అర్జున్ అంచ్ వైపు చూశాడు. అంచ్ కళ్ళు కిందకు వేశాడు. కొన్ని నిమిషాల సైలెన్స్ తర్వాత, నువ్వు మెషీన్ని ఎందుకింత శ్రద్ధగా చూస్తావ్ అన్నాడు. అంష్ మృదువుగా, సార్, మెషీన్లు నాకు ఇష్టం. అర్జున్ టీజ్ చేస్తూ, మెషీన్లా? నువ్వు బూట్లు పాలిష్ చేస్తావు బేటా, ఇవి కోట్లాది టెక్నికల్ మెషీన్లు. అంష్ ధైర్యం చేసి, సార్, ఒక్కసారి మెషీన్ దగ్గరకు తీసుకెళ్లి ప్రాబ్లం చెప్పగలను. పూర్తి స్టాఫ్ నవ్వేశారు. ఇతడు చెప్పగలడా? బూటు చమక్ చేసే బాలుడు మెషీన్ ఫిక్స్ చేస్తాడా? సార్, టైం వేస్ట్ చేయకండి. కానీ అంష్ మౌనంగా ఉన్నాడు. అతడి ముఖంలో అసాధారణ విశ్వాసం, ఏదో రహస్యం దాచినట్టు. అర్జున్కి ఆ బాలుడి ముఖంలో తన చిన్నప్పటి ప్రతిబింబం కనిపించినట్టు అనిపించింది. కాని ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. అంష్ కూడా మెషీన్లను చూస్తూ ఇంటికి వెళ్లాడు. ఇంటికి వచ్చి భోజనం చేసి మళ్లీ నానాతో మెషీన్ల గురించి నేర్చుకున్నాడు. తదుపరి ఉదయం కంపెనీ గేట్ ముందు అదే గందరగోళం. ఇంజనీర్ల చేతుల్లో ఫైళ్లు, కాన్ఫరెన్స్ కాల్స్ మోగుతున్నాయి. మెషీన్ ఇంకా స్టాప్. అంష్ ఫుట్పాత్ మీద తన చిన్న స్టూల్ పెట్టి కూర్చున్నాడు. ముందు పాలిష్ బాటిల్, బ్రష్. కాని ఈరోజు ముందుకంటే ఎక్కువ అలసిపోయినట్టు. అతడి అమ్మ మందులు అయిపోయాయి. నిన్న రాత్రి నానా చెప్పాడు, అంష్, నువ్వు చాలా షార్ప్ మైండ్, కానీ ప్రపంచం నీ విశ్వాసం చెయ్యదు నువ్వు స్వయంగా ప్రూవ్ చేయకపోతే. అంష్ కళ్ళు తడిమి నానా చిరునవ్వుతో, ప్రపంచం పేదల టాలెంట్ని గుర్తించదు బేటా, వాళ్లు తమ కష్టతో ప్రపంచాన్ని షాక్ ఇవ్వకపోతే. ఈ మాట అంష్ హృదయంలో చేరింది. అమ్మ మందులకు డబ్బు కావాలి, మెషీన్ ఫిక్స్ చేస్తే ఏదో ఇస్తారేమో, అమ్మ చికిత్స అవుతుంది అనుకుని గేట్ వద్దకు వచ్చాడు. మెల్లగా గార్డ్తో, అన్నా, బస్ 5 నిమిషాలు. గార్డ్ అరిచాడు, అరే మళ్ళీ వచ్చావా, దూరంగా ఉండు. అంష్ వంగి, అన్నా, బస్ మెషీన్ చూడాలి. గార్డ్ అరిచి పుష్ చేసి దూరం చేశాడు. అంష్ ఆగలేదు. గేట్ పక్కని బుష్ల వెనుక నుంచి తొగ్గి చూశాడు. అక్కడి నుంచి మెషీన్ కంట్రోల్ రూమ్ కొంచెం కనిపించింది. వాళ్లు సెన్సార్స్ చెక్ చేస్తున్నారు, కానీ అసలు ప్రాబ్లం అక్కడ లేదు, బ్యాకప్ యూనిట్లో చూడాలి అని మంచమేధలు. అతడి గొంతు మెల్లిగా, కాని మెదడు వేగంగా పనిచేస్తోంది. కొన్ని నిమిషాల తర్వాత ఒక ఇంజనీర్ బయటకు వచ్చి అతణ్ణి చూశాడు. అరే, ఇక్కడేం చేస్తున్నావు? లోపల తొగ్గి చూస్తున్నావా? అంష్ చేతులు చేసి, సార్, బస్ చూడాలి. ఇంజనీర్ కోపంగా, చూడడంతో ఏమవుతుంది? ఇంత పెద్ద కంపెనీల మెషీన్లు చిన్నపిల్లల టాయ్స్ కావా? వెళ్ళిపో. అంష్ తలదించుకున్నాడు. చేతులు వణుకుతున్నాయి, కాని కళ్లల్లో అదే చమక్. మెల్లగా ఫుట్పాత్కొచ్చి కూర్చున్నాడు. కాని చూపు గేట్ మీదే. ఆ రోజు మెషీన్ శబ్దం అకస్మాత్తుగా ఆగిపోయింది. సైరన్ సౌండ్, ట్ర ట్ర, సిస్టమ్ క్రిటికల్ ఎర్రర్. కంపెనీ అందరూ బయటకు దూసుకువచ్చారు. అంష్ భయంతో గేటు దగ్గరకు వచ్చాడు. కాని లోపలి తొగ్గేసరికి గార్డ్ మళ్లీ అరిచాడు, నీకిప్పుడు తరిమేస్తాను, ఇక్కడి నుంచి పారిపో. మళ్లీ పుష్ చేసి అంష్ రోడ్డు మీద పడిపోయాడు. బట్టలు మరింత మురికి. కొందరు నవ్వేశారు. ఈ బాలుడు మెషీన్ గురించి ఏమి చేయగలడు? హద్ది బిచ్చివాళ్లది. ఒక స్త్రీ,
పిచ్చివాడా, ఇంత పెద్ద కంపెనీలో వెళ్తాడు. మరొకరు, ఇతడు మెషీన్ ఫిక్స్ చేస్తాడని అనుకుంటాడు. అరే, ల్యాప్టాప్ కూడా రన్ చేయక్కర్లేదు.
అంష్ ఏమీ అనలేదు. మోకాళ్ల నుంచి ధూళి తుడిచి ఒక కార్నర్లో మౌనంగా కూర్చున్నాడు. కళ్ల నుంచి జల్లులు కారుతున్నాయి. కాని మెదడులో ఒకే ఆలోచన, కాస్త 5 నిమిషాలు ఇస్తే. అతడు మొత్తం రోజు కంపెనీ బయటే కూర్చున్నాడు. సాయంత్రం సమయంలో అర్జున్ శాంతినాథ్ బయటకు వచ్చాడు. తలనొప్పితో బరువైనది. మెషీన్ ఇంకా స్టాప్. గేట్ దగ్గర అదే బాలుడు, అలసి, బట్టలు ధూళితో, కాని కళ్లలో చమక్. నువ్వు దీన్ని ఎందుకు రిపీటెడ్గా పుష్ చేస్తావు అని గార్డ్నడిగాడు. గార్డ్ కంప్లైంట్, సార్, రోజూ మెషీన్ సెక్షన్లో తొగ్గి చూస్తాడు, మెషీన్ ఫిక్స్ చేస్తానని చెప్పడం. అర్జున్ చల్లని నవ్వుతో, మెషీన్ ఫిక్స్ చేస్తానా? మళ్లీ అంష్ వైపు చూశాడు. నువ్వు రోజూ మెషీన్ వైపు ఎందుకు చూస్తావు? ఏమి అర్థం చేసుకుంటావు? అంష్ భయంతో, సార్, మెషీన్ని ఒక్కసారి క్లోజ్గా చూడితే చెప్పగలను. ఇంజనీర్లు, ఉద్యోగులు, గార్డ్లు అందరూ నవ్వేశారు. సార్, ఇతడు జోక్ చేస్తున్నాడు. ఈ బాలుడు ఏమి తెలుసు? మెషీన్ కోట్లాది, టాయ్ కాదు. కాని అంష్ మౌనంగా అర్జున్ కళ్లలో విశ్వాసం వెతికాడు. ఒక్క క్షణం అర్జున్ మనసులో తీవ్రమైన బాధ, ఏదో లోతైన బంధం గుర్తింపు. కాని అది అసంపూర్ణం. ఠీక్, నీకేమైనా తెలిస్తే లోపలికి వచ్చి చెప్పు అన్నాడు స్ట్రిక్ట్గా. పూర్తి స్టాఫ్ షాక్. సార్, జోక్ చేయకండి, ఇలా బాలుడిని మెషీన్ దగ్గరికి ఎలా తీసుకెళ్తారు? అర్జున్, నేను చెప్పాను కదా, లోపలికి తీసుకురండి. అంష్ మొదటిసారి కంపెనీలోకి అర్జున్తో పాటు నడుస్తున్నాడు. కానీ సర్వత్రా వాళ్ళు విసురుతున్నారు. ఈ బూట్ పాలిష్ చేసే బాలుడు మెషీన్లు అర్థం చేసుకుంటాడా? సార్ ఎందుకు లోపలికి తీసుకువచ్చారు? అంష్ అన్నీ వింటున్నాడు. కాని చూపు మెషీన్ మీదే. అదే హైడ్రోలైన్ 700 మెషీన్. నెలల తోడు బయట నుంచి చూసి నేర్చుకున్నది. Machine stop, red light on. Arjun కోపంగా ఇన్ఛార్జ్పై అరిచాడు. 10 రోజులు మెషీన్ స్టాప్, ఎవరూ ప్రాపర్గా చెక్ చేయలేదు. ఇన్ఛార్జ్, సార్ ట్రై చేశాం. అర్జున్ చేయిచ్చి ఆపి అంష్ వైపు చూశాడు. అంష్, ఈ మెషీన్ ఎందుకు స్టాప్ అయ్యిందో తెలుసా? రూంలో సైలెన్స్. అందరి చూపులు ఆ 13 ఏళ్ల డల్ పట్ల బాలుడిపై. చీలిన షర్టు, చేతిలో పాత క్లాత్ బ్యాగ్. అంష్ మెల్లగా, సార్, మెషీన్ క్లోజ్గా చూడితే చెప్పగలను. ప్రజలు నవ్వేశారు. చూసి చెప్పగలడా? ఇది టాయ్ కాదు, ఇంజనీర్లు ఫెయిల్ అయ్యారు, ఈ బాలుడు ఫిక్స్ చేస్తాడా? కాని అర్జున్ ముఖంలో నవ్వు లేదు. సైలెంట్. ఎవరైనా ఆపితే రేపు జాబ్ లేదు అన్నాడు కఠినంగా. హాల్ మౌనం. అంష్ మెల్లగా మెషీన్ చుట్టూ తిరిగాడు. గాలిని స్మెల్ చేసి సౌండ్, వైబ్రేషన్, ఆయిల్ స్మెల్ అన్నీ ఫీల్ చేశాడు. ఇంజనీర్లు మంచి మేధలు. ఈ బాలుడు డ్రామా చేస్తున్నాడు, ఎవర్ని ఫూల్ చేస్తాడు? కాని అంష్ తన ప్రపంచంలోనే. అంష్ వంగి కింద చూసి, సార్, ఇది స్వయంగా స్టాప్ కాలేదు, ఎవరైనా స్టాప్ చేశారు అన్నాడు. Room shock. Incharge నవ్వి, ఏమి బక్వాస్, మెషీన్ పాడయింది కాబట్టి స్టాప్. అంష్ ఆయన కళ్లలో చూసి, లేదు సార్, మెయిన్ ప్రెషర్ వాల్వ్ని హాఫ్ టర్న్ చేశారు, ఇది యాక్సిడెంట్ కాదు, ఇరాడ్.
అర్జున్ ముఖం కఠినం. సీనియర్ ఇంజనీర్ ముందుకు వచ్చాడు. ఇది ఇంపాసిబుల్. వాల్వ్కి రీచ్ అవ్వాలంటే మెషీన్ ఓపెన్ చేయాలి. మేము 2 రోజుల క్రితం మాత్రమే ఓపెన్ చేశాం. అంష్ మెషీన్ ఒక చిన్న కార్నర్ వైపు చూపించి, లేదు సార్, ఈ ప్యానెల్ థర్డ్ స్క్రూ ఓపెన్ చేస్తే మెషీన్ ఓపెన్ చేయకుండానే వాల్వ్కి రీచ్ అవుతుంది. ఇంజనీర్లు స్తబ్దులు. స్క్రూ చెక్ చేసి, లూజ్, థర్డ్ స్క్రూ లూజ్. హాల్లో సైలెన్స్. అర్జున్ మెల్లగా, అంటే సాబోటాజ్, కంపెనీకి నష్టం చేయడానికి. మళ్లీ అంష్ వైపు చూశాడు. ఇదంతా నీకు ఎలా తెలిసింది? అంష్ తలదించి, సర్, నాత్ర గ్యారేజ్లో మెషీన్లు ఓపెన్ చేసి నేర్చుకుంటాను, అక్కడి నుంచి అర్థమైంది. చాలామంది షాక్. అర్జున్ కొంతసేపు అంష్ని చూశాడు. కళ్లలో కొత్త ఆశ. అంష్, మెషీన్ స్టార్ట్ చేయగలవా? ఇంజనీర్లు షాక్. సర్, జోక్ కాదు, ఇంత భారీ మెషీన్ బ్లాస్ట్ అవ్వచ్చు. అర్జున్, నా డెసిషన్. అంష్ వైపు చూసి, రెడీనా? అంష్ మొదటిసారి చిరునవ్వుతో, అవును సార్, ట్రై చేస్తాను. ఈ లైన్ హాల్ని మౌనం చేసింది. ఇంజనీర్లు ఒకరినొకరు చూశారు. పిచ్చి, మెషీన్ బ్లాస్ట్ అయితే బాలుడి సార్. కాని అర్జున్ ముఖం అంష్ వైపే. ఎట్టి భయం లేదు, ఒకే ఆశ. అంష్ వంగి మెషీన్ కింది భాగానికి, చిన్న కంపార్ట్మెంట్. టార్చ్ ఇవ్వండి అన్నాడు. ఇంజనీర్ ఇబ్బందిగా. అర్జున్ కఠినంగా, ఇవ్వండి. టార్చ్ చేతిలోకి తీసుకుని లోపల చూసి, సార్, ఈ పైప్ ఇక్కడ ఉండాలి, ఇక్కడ కాదు.
ఇంజనీరు వంగి చూసి షాక్. అవును, తప్పు ప్లేస్. అంష్ చేతిలోకి పెట్టి మెల్లగా రొటేట్ చేసి ఫిట్ చేశాడు. ఇంజనీర్లు డంబ్. మాము 10 రోజులు మిస్ అయ్యాం, ఈ బాలుడు 2 నిమిషాల్లో క్యాచ్ చేశాడు. అంష్ మెషీన్ కుడి భాగానికి. బిగ్ జంక్షన్ బాక్స్ వైబ్రేట్ అవుతోంది. చెయ్యి పెట్టి ఒక్కసారిగా వెనక్కి తగ్గాడు. సార్, ఇప్పుడు ఆన్ చేస్తే బ్లాస్ట్ అవుతుంది. స్టాఫ్ భయంతో అర్జున్ ముందుకు. బ్లాస్ట్ ఎందుకు? అంష్ ప్యానెల్ వైపు చూపించి, సార్, వైరింగ్ చేంజ్ చేశారు, పాజిటివ్ నెగటివ్ క్రాస్. ఒక ఇంజనీర్ అరిచాడు, ఇది ఇంటెన్షనల్, యాక్సిడెంట్ కాదు. అర్జున్కి అంష్ మాట గుర్తు. సార్, ఎవరైనా స్టాప్ చేశారు, ఇప్పుడు అన్నీ క్లియర్. అంష్, సార్, 10 నిమిషాలివ్వండి, రాంగ్ అయితే నేనే వెళ్ళిపోతాను. Arjun, start. Ansh screw driver player అడిగాడు. ఇంజనీర్లు ఇచ్చేందుకు ద్విధాబుద్ధి. అర్జున్ సిగ్నల్తో ఇచ్చారు. అంష్ మెషీన్ వెనుకకు 2 వైర్స్ కరెక్ట్గా గుర్తించి కట్ చేసి రీకనెక్ట్ చేశాడు. చాలామంది స్క్రీన్లో డేటా చూస్తున్నారు. అంష్ మాటలతో మ్యాచ్. 10 నిమిషాలు పూర్తి. అంష్ మెషీన్ ముందు నిలబడి, సార్, ఇప్పుడు ఆన్ చెయ్యొచ్చు. అందరూ హడవడి. ఇంకా వెయిట్, మిస్టేక్ అయితే బాలుడు. అర్జున్ వినలేదు. అంష్కి సిగ్నల్, నువ్వే ఆన్ చెయ్యి. అంష్ మెయిన్ బటన్ దగ్గరకు లాంగ్ బ్రీత్ తీసి క్లిక్. 2 సెకండ్స్, 5, 7. అందరి శ్వాసలు ఆగాయి. అకస్మాత్తుగా machine start. Red light off, green on. System revive. 10 రోజులు పడుకున్న మెషీన్ బాలుడి గొంతు విని మేల్కొచ్చినట్టు. హాల్లో ఓ my God, ఈ బాలుడు చేశాడు, అవిశ్వసనీయం. అర్జున్ కళ్లల్లో చమక. మెల్లగా, అంష్, నువ్వు చేసి చూపించావు. అంష్ ఇబ్బందిగా, సార్, నేనేమీ చేయలేదు, మెషీన్ తాను చెప్పింది తన ట్రబుల్ని. Machine on, green light flash. కంపెనీలో సంతోష శబ్దాలు. కానీ అర్జున్ మౌనంగా అంష్ని చూస్తున్నాడు. ఇంజనీర్లు సెలబ్రేట్. కానీ అర్జున్ మైండ్లో ఒకే క్వశ్చన్, ఈ బాలుడెవడు? అర్జున్ అంష్ దగ్గరకు, గొంతు మెల్లగా, బేటా, నువ్వు ఎవడవు?
అంష్ ఇబ్బందిగా, సార్, నేనెవడూ కాదు. అర్జున్ తల ఊపి, ఎవరైనా ఆర్డినరీ బాలుడు 100 కోట్ల మిషన్ ఇలా ఫిక్స్ చేయడు. మీదకు వంగి కళ్ళు ఎదుర్కొనేలా కూర్చున్నాడు. ట్రూత్ చెప్పు, మెషిన్ల జ్ఞానం ఎక్కడి నుంచి? ఈ కంపెనీలో రిపీటెడ్గా ఎందుకొస్తావు? అంష్ డీప్ బ్రీత్ తీసి మొదటిసారి ఓపెన్గా చెప్పాడు. సార్, నేను బూట్లు పాలిష్ చేస్తాను. నా అమ్మ చాలా అనారోగ్యంతో బాధపడుతుంది. వాళ్ల మందులకు నేను రోడ్డు పక్కన ఫుట్పాత్ మీద కూర్చుని బూట్లు చమక్కా చేస్తాను. హాల్లో మౌనం. రాత్రి నాన్న చిన్న గ్యారేజ్లో పనిచేస్తాను. అక్కడ పాత మెషీన్లు ఓపెన్ చేసి మళ్లీ జోడిస్తూ నేర్చుకుంటాను. ఇంజనీర్లు ఒకరినొకరు చూశారు. ఒక బాలుడు గ్యారేజ్లోనే ఇంత డీప్ అవగాహన. మెల్లగా అడిగాడు, నీ తండ్రి? అంష్ తలదించుకున్నాడు. నాకు తెలీదు సార్, నేను వాళ్ళని ఇప్పుడు చూడలేదు. ఈ సమాధానం అర్జున్ హృదయంలో కొట్టుకుంది. ఎందుకంటే అతని సొంత కథ కూడా అలాంటిదే. అర్జున్ అంష్ ముఖాన్ని జాగ్రత్తగా చూశాడు. అతడి కళ్ళు, ముక్కు, మాట్లాడే స్టైలు ఏదో చాలా లోతుగా అర్జున్లో కదులుతోంది. మెల్లగా అడిగాడు, నీ అమ్మ పేరేమికి? అంష్, అన్య, అనన్య శౌర్య. ఈ పేరు వినగానే అర్జున్ కాళ్ల కింద నుంచి భూమి కరిగిపోయినట్టు. హాల్లో నిలబడిన వాళ్లు చూస్తున్నారు. అర్జున్ శ్వాస ఆగిపోయింది. అనన్య శౌర్య, అవును, 12 సంవత్సరాల క్రితం ఒక తప్పు అవగాహనతో డివోర్స్ చేసిన అదే మహిళ. అతని కళ్లల్లో కంపం. మరి నీ పేరు అంష్? పూర్తి పేరు? అంష్ మౌనంగా, మెల్లగా, అంష్ అనన్య. అర్జున్లో తుఫాను. కంపిసే గొంతుతో అడిగాడు, నీ వయసు 12 సంవత్సరాలా? నువ్వెక్కడుంటావు? నాన్నతో. అమ్మ చెప్పేది పాప వాళ్లను వదిలేసి ఎప్పటికీ తిరిగి రాలేదని. అర్జున్ భూమిపై కూర్చున్నాడు. కళ్ళు ఎర్రగా, చేతులు వణుకుతున్నాయి. 12 సంవత్సరాలు. అదే సంవత్సరం బాలుడు అనన్య కొడుకు. చూడడంలో పూర్తిగా అలాంటివాడు. అర్జున్ గొంతు విరిగిపోయింది. అంష్, నీ అమ్మ నీ పాప ఫోటోలు చూపించిందా? లేదు సార్, ఆమె ఎప్పుడూ చెప్పేది కొన్ని ఫోటోలు చీరేశానని, కొన్ని మర్చిపోయానని. అర్జున్ కళ్ల నుంచి జల్లులు కారాయి. అతను అర్థం చేసుకున్నాడు, ఈ బాలుడు అతని సొంతవాడు, అతని కోల్పోయిన కొడుకు. అర్జున్ అంష్ని గట్టిగా హత్తుకున్నాడు. 12 సంవత్సరాల ఎండలో ఒక్క క్షణంలో మబ్బు మేగుమారినట్టు. ఇంజనీర్లు, స్టాఫ్ అందరూ ఆశ్చర్యంగా నిలబడున్నారు. అర్జున్ కంపిసే గొంతుతో, అంష్, నువ్వు నా పూర్తి మాట రాలేదు. గొంతు మూసేసింది. అంష్ ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, బేటా, నువ్వు నాలాంటి వాడివి కదా?
గట్టిగా భయపడ్డాడు. సార్, మీరు బాగున్నారా? కానీ అర్జున్ ఆపుకోలేక మెల్లగా, ఎందుకంటే నువ్వు నా సొంత కొడుకు కావచ్చు. పూర్తి కంపెనీలో ఒక చీకటి మేల్కొలిపినట్టు, ఏమా, మాలిక్ కొడుకా? కొడుకు అంష్. అంష్ భయంతో వెనక్కి తగ్గాడు. అలా అనకండి, నా అమ్మ మేము చాలా పేదలం. అర్జున్ తక్షణం, పేదరికం ఏ బంధాన్ని ఆపదు అంష్. మరి నువ్వు నా కొడుకైతే నువ్వీరోజు మెషీన్ మాత్రమే కాదు, నా జీవితాన్ని కూడా ఫిక్స్ చేశావు. అర్జున్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ని పిలిపించి స్పష్టంగా, రేపు ఉదయం DNA test జరుగుతుంది. పూర్తి స్టాఫ్ మధ్య మౌనం. అంష్ ఒకేలా ఆలోచిస్తున్నాడు. ఏమా, ఈ మనిషి నా పాప కావచ్చా? అర్జున్ హృదయం దద్దం. అంష్ అతడి కోల్పోయిన కొడుక? 12 సంవత్సరాల తర్వాత కిస్మత్ తిరిగి చేసిందా? మెషీన్ ఫిక్స్ అయిన తర్వాత పూర్తి కంపెనీలో ఒకే చర్చ. అంష్ మాలిక్ కొడుక? అంష్ గట్టిగా భయపడ్డాడు. అతడి ఒక చిన్న ప్రయత్నం అతడి మొత్తం జీవితాన్ని మార్చేస్తుందని ఊహించలేదు. అర్జున్ అతడిని తన కార్లో ఇంటికి డ్రాప్ చేయాలని, కాని అంష్ మన్నో, సార్, నేనే వెళ్తాను. ప్రజలు నా మమ్మీని చూసి ఏమైనా అంటే వాళ్లకు చాలా బాధవుతుంది. అర్జున్ మొదటిసారి అంష్ తల మీద చెయ్యి పెట్టాడు.
రేపు నేను నీ ఇంటికి వస్తాను. DNA test. అప్పుడు సత్యం బయటపడుతుంది. అంష్ మౌనంగా వెళ్ళిపోయాడు. అర్జున్ మొత్తం రాత్రి పడుకోలేదు. అర్జున్ మొదటిసారి ఆ పాత మొహల్లాలోకి చేరాడు. రోడ్లు చిన్నవి, ప్రజలు పేదలు. కాని ఒక చిన్న ఇల్లు, తలుపు బయట బూటు పాలిష్ డబ్బా పెట్టి ఉంది. అర్జున్ హృదయం కరిగిపోయింది. అక్కడ ఒక స్త్రీ కూర్చుని ఉంది. బలహీనురాలు, కాని ముఖంలో అసాధారణ శాంతి. అది అనన్య. 12 సంవత్సరాల క్రితం తప్పు అవగాహనతో వదిలేసిన అదే మహిళ. అర్జున్ గొంతు మూసేసింది. అనన్య! అనన్య అతడిని చూసి గుర్తించింది. కాని సంతోషం లేదు, కేవలం పాత ముక్కలు. ఎందుకొచ్చావు అర్జున్? ఆమె గొంతు విరిగినట్టు. అర్జున్, అనన్య, నాకు అంష్ గురించి తెలుసుకోవాలి. అనన్య భయంతో, అతడిని ఎందుకు ఇబ్బంది పెడతావు? అతడి ఇప్పటికే అర్ధరాత్రి వరకు పనిచేస్తూ నా చికిత్సకు బాధపడుతున్నాడు. అర్జున్ కంపిసే గొంతుతో, అనన్య, అంష్ నా కొడుకా? అనన్య కళ్ళు తడిమి కొన్ని క్షణాలు మౌనంగా, మెల్లగా, అవునర్జున్, అంష్ నీ సొంత కొడుకే. అర్జున్ ఏడుస్తూ, అంష్కి ఏమీ అర్థం కాలేదు. కానీ తల్లిదండ్రులు 12 సంవత్సరాల తర్వాత కలిసి చూస్తుంటే అతడి హృదయం బరువైంది. అనన్య, బేటా, ఇవేలా నీ పాప? నువ్వు అడుగుతూ ఉండేవి కదా. అర్జున్ అంష్ ముందు మోకాళ్లపై కూర్చున్నాడు. బేటా, నన్ను మాఫీ చెయ్యి. అతడి గొంతు పూర్తిగా విరిగింది. అంష్ ఏడుస్తూ, పాపా, మీరు ఏ గలతీ ఉంటేనూ వదలడు. ఇది ఆ క్షణం. కిస్మత్ 12 సంవత్సరాలు పట్టించుకుని ఆపి ఉంచినది. అర్జున్ ఒక మరో రహస్యం బయటపెట్టాడు. అంష్ ఆ ఇంజనీర్ మెషీన్ వైరింగ్ మార్చినవాడు కన్ఫెస్ చేశాడు. అతడ్ని రైవల్ కంపెనీ పెట్టిన పని, మా ప్రాజెక్ట్ డిస్ట్రాయ్ చేయడానికి. అంష్ చిరునవ్వుతో, మెషీన్కి నొప్పి ఉంది సార్, నేను కేవలం అది విన్నాను, ఆమె చెప్పినది. అర్జున్, బేటా, ఈ రోజు నుంచి సార్ అనకు, నేను నీ తండ్రి, నువ్వు ఈ కంపెనీ అసలు మాలిక్ కొడుకు. ఇంజనీర్లు, స్టాఫ్ అందరికీ చెప్పబడింది. కంపెనీని కాపాడిన బాలుడు ఇప్పుడు అదే మాలిక్ కోల్పోయిన వారసుడు. అర్జున్ అనన్య చికిత్స చేయించాడు. అంష్కి ఒక అద్భుత స్కూల్లో దాఖలా. తన గ్యారేజ్ని కంపెనీకి అధీనం చేసి నాన్నకు గౌరవం, ఉద్యోగమిచ్చాడు. మొత్తం జీవితం ఎంత బాధల్లో గడిచిందో అంతే పెద్ద రివార్డ్ అంష్కి వచ్చింది, తల్లిదండ్రుల ప్రేమ. అంష్ ప్రతిరోజూ మెషీన్లతోనే ఉంటూ, నేర్చుకుంటూ, అర్థం చేసుకుంటూ. అర్జున్ ప్రతిసారీ అతడిని చూసి ఆలోచిస్తాడు, కాస్త నేను అతడిని ఎప్పటికీ కోల్పోకపోతే. కాని అంష్ చిరునవ్వుతో చెప్పేవాడు, పాపా, కిస్మత్ తప్పు కాదు, నేను కోల్పోకపోతే మెషీన్ల ప్రపంచం నాకు రాదు. మరి బహుశా నేను మీకు ఎప్పటికీ తిరిగి రాను. అర్జున్ అతడిని గట్టిగా హత్తుకున్నాడు. స్నేహితులారా, మీకు ఈ కథ ఎలా అనిపించింది? మాకు కమెంట్లో తప్పక చెప్పండి. మరి మీరు ఈ వీడియోని దేశంలో ఏ కోణం నుండి చూస్తున్నారో అది కూడా తప్పక చెప్పండి.